ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణంలో రోజుకో పేరు వెలుగులోకి వస్తూ ఉంది. ఈరోజు కాఫీ షాప్కి చెందినటువంటి ఒక యజమానికి సంబంధించినటువంటి విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. అతను ఈ మద్యం కుంభకోణంతో పాటుగా ఇసుక కుంభకోణంలో కూడా భాగమైనట్లుగా ఈ మద్యానికి సంబంధించినటువంటి విషయాలు, అలాగే ఈ ఇసుకకు సంబంధించినటువంటి విషయాలకు సంబంధించినటువంటి చర్చలన్నీ ఆయన కాఫీ షాప్ కేంద్రంగానే జరిగేవని, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఇసుక కుంభకోణానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి సిట్ని ఏర్పాటు చేసినటువంటి క్రమంలోనే ఈ మద్యం కుంభకోణంలో ఉన్నటువంటి కొంతమంది కీలక నిందితులే ఈ ఇసుక కుంభకోణంలో కూడా భాగస్వామ్యమైనట్లుగా సంచలనమైనటువంటి విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో అసలు ఏం జరుగుతుందనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్ని ఇప్పటికే మద్య కుంభకోణం నిజంగా అతలాకుతలం చేస్తూ ఉంది. ఇప్పుడు మళ్ళీ ఇసుక కుంభకోణం బయటకు వస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇసుక కుంభకోణం మీద కూడా ఒక ప్రత్యేకమైనటువంటి సిట్ని ఏర్పాటు చేసింది. మద్యం కుంభకోణంలో రోజుకో పేరు బయటకు వస్తూ ఉంది. ఒక కాఫీ షాప్కి సంబంధించినటువంటి యజమాని పేరు ఈరోజు తాజాగా వినపడుతూ ఉంది. అతను మద్యం కుంభకోణంలోనూ భాగస్వామి అయ్యాడన్న, అలాగే ఇటు ఇసుక కుంభకోణంలోనూ ఆయన భాగస్వామి అయినట్లుగా, ఆయన కాఫీ షాపే కేంద్రంగా ఈ రెండింటికి సంబంధించినటువంటి చర్చలు నడిచాయి అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు ఏంటి సార్, ఏం జరుగుతుంది, ఎవరా వ్యక్తి?
అంటే టీ అమ్ముకున్న ఆయన ఈ దేశ ప్రధాని అయ్యాడు. కాఫీ అమ్ముకున్న ఆయన మరి ఈ రాష్ట్రానికి ఒక పెద్ద స్కామరా?
1000 కోట్ల పైన సంపాదించుంటారా?
అంటే ఒక కాఫీ షాప్ యజమాని మరి 1000 కోట్లకి పడగెత్తాడంటే, నిన్న మనం చెప్పుకున్నాం కాఫీ బాయ్
సార్, కాఫీ బాయ్ 450 కోట్లు సంపాదించాడు.
32,000 రూపాయల జీతం నుంచి 450 కోట్లకి కేవలం 5 ఏళ్ళు. అంటే ఒక్క 5 ఏళ్లలో ఎన్ని మార్పులు ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్నాయి. ఆ మార్పులన్నిటికీ హైదరాబాద్ ఈ కాఫీ షాపే అడ్డా.
అడ్డా
beyond cafe ఏంటి దాని పేరు?
beyond cafe.
వెళ్ళావా ఎప్పుడన్నా?
లేదు సార్, పేరు కూడా వినలేదు.
అక్కడే పొరపాటు పడ్డా. బియాండ్ కేఫ్కి వెళ్ళి కాఫీ తాగుంటే నీ తలరాత మారిపోయి ఉండేది.
ఓకే.
అక్కడ ఒక ఎన్ఆర్ఐ డాక్టర్ దృష్టిలో పడే ఉండేవాడివి. ఈ పాటికి నువ్వు కూడా 450 కోట్లు.
450 కోట్లు పక్కన పెడితే పోయి జైల్లో కూర్చునేవారు.
అంటే ఇప్పుడు ఈ యజమాని ఎవరు? ఈ కాఫీ షాప్, ఈ బియాండ్ కేఫ్ అసలు ఏంటి దాని పుట్టు పూర్వోత్తరాలు, అసలు ఎలా అది అడ్డాగా మారింది?
సరే.
అటు మద్యం మాఫియాకి ఇటు ఇసుక మాఫియాకి రెండిటికీ కూడా అక్కడ బియాండ్ కేఫ్, అది బియాండ్ శాండా, అది బియాండ్ వైనా, అది బియాండ్ కేఫా? అంటే ఇప్పుడు ఆ balam sudheer ఎవరతను? ఈ సుధీర్కి మరి కసిరెడ్డి రాజుకి సంబంధాలేంటి?
ఈ బాలం సుధీర్కి ఆ పురుషోత్తం వరుణ్ కుమార్కి సంబంధాలేంటి? ఇప్పుడు పురుషోత్తం వరుణ్ కుమార్ లీలా డిస్టిలరీస్ దానికి ఏపీ వింగ్కి అతన్ని ఇన్ఛార్జి, దాని వెనుక ఒక ఎన్ఆర్ఐ డాక్టర్ ప్రమేయం మనం చూసాం. కసిరెడ్డి రాజు అతను ఉపయోగించుకుని ఎలా వసూళ్లు చేశాడు, అతను ఒక మనీ హ్యాండ్లర్. ఇప్పుడు ఈ కాఫీ షాప్ యజమాని అటు ఇసుకకి మనీ హ్యాండ్లరే, ఇటు మద్యానికి కూడా మనీ హ్యాండ్లర్. ఎవరు? ఈ బాలం సుధీర్ అన్నమాట. నీకు ఇసుక మాఫియా ఆంధ్రప్రదేశ్లో మనం చూసాం, రోజుకి 8 కోట్లు వసూలు చేశారు. అంటే మద్యం మాఫియా ఇంకా తక్కువ, ఎంత రోజుకు 2 కోట్లే. ఈ రెండిటి మీద ప్రతిరోజు 10 కోట్లు చూశాడంట జగన్మోహన్ రెడ్డి. ఒట్టి కమిషన్ అది, ఏంటది? ముడుపులు మాత్రమే అన్నమాట. అంటే నెలకి 300 కోట్లు కేవలం మద్యం మరి ఇసుక మీదే. రెండిటిల్లో ఇప్పుడు ఉన్నాడు బాలం సుధీర్ అన్నావు, ఈ బియాండ్ కేఫ్ యజమాని. రెండిట్లో మరో క్యారెక్టర్ ఉంది.
ఏంటి సార్?
ఏది? శాండ్ మాఫియాలోనూ ఉంది, లిక్కర్ మాఫియాలో ఉన్న రెండో క్యారెక్టర్. ఆ రెండిట్లో ఉన్న సెకండ్ క్యారెక్టర్ ఎవరు? అనిల్ రెడ్డి.
ఓకే.
వైఎస్ అనిల్ రెడ్డి అటు మద్యం మాఫియా డబ్బు కసిరెడ్డి రాజు అతనికే ఇచ్చాడని, అతని నుంచి బిగ్ బాస్కి చేరాయని. ఇక్కడ ఈ మద్యం మాఫియా అసలు సూత్రధారి, ఇసుక మాఫియా సూత్రధారే అనిల్ రెడ్డి. ఫస్ట్ శేఖర్ రెడ్డిని పెట్టుకున్నారు దేంట్లో? శాండ్లో. జేపీ వెంచర్స్ లిమిటెడ్ అని దాన్ని తీసుకొచ్చి ఆ చెన్నై వాళ్ళతో ఇక్కడ పెట్టుకుని చేసుకుంటూ వచ్చారు బిల్లులు. కేవలం ఒక సంవత్సరమే నడిచింది. రెండో సంవత్సరంలో సెకండ్ కృష్ణుడు వచ్చాడు. ఇప్పుడు నాటకాల్లో నీకు మొదటి కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు అట్లా వస్తుంటారు. సేమ్ ఇసుకలో కూడా రెండో కృష్ణుడు ఎవరు? టర్న్కీ. దానికి సబ్లీజ్కి ఇచ్చారు. జేపీ వెంచర్స్ నుంచి టర్న్కీకి వెళ్ళింది. టర్న్కీ వాళ్ళకి అర్థమైపోయింది. ఒక 6 నెలలు చూడగానే ఏం జరుగుతుంది, ఇది మేము ఒట్టి డమ్మీలే, మాకు ఇవ్వాల్సిన కమిషన్ కూడా ఇవ్వట్లేదు, మాకు సంబంధించినటువంటి పర్మిట్లు మొత్తం ఆ పేపర్లు అన్నీ వాడుకుంటున్నారని చెప్పి అర్థం చేసుకుని టర్న్కీ కూడా తప్పుకుంది. అప్పుడు ఎంటర్ అయ్యాడు అనిల్ రెడ్డి. ఇక మొత్తం అసలు ఈ కంపెనీలు అనవసరం మనకంటూ ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు వాళ్ళకు వదిలేశారు రీచ్లు. ఇష్టారాజ్యంగా నీకు తవ్వేశారు. దగ్గర దగ్గర 170 రీచ్లు అన్నమాట. సుప్రీంకోర్టు కన్నెర్ర చేసింది దీని మీద.
అవును.
తమిళనాడులో తవ్వకాల మీద కన్నెర్ర చేసింది. అసలు అక్కడ 6 కలెక్టర్లు సస్పెండ్ చేశారు. ఇక్కడ కూడా సీరియస్ అయింది, ఫైన్ కూడా వేసింది. దగ్గర దగ్గర 25 కోట్లు ఫైన్ కూడా వేసింది వీళ్ళ మీద. కలెక్టర్లంతా ఏం చేశారు, కూడబలుక్కుని ఒకే రిపోర్ట్ పంపించారు, కట్ అండ్ పేస్ట్.
సరే.
వెళ్ళి రీచ్లు తనిఖీ చేయమంటే ఒక ఆమె ఎవరో కృష్ణా జిల్లా కలెక్టరు ఎవరో ఒక లేడీ కలెక్టరు, ఆమె ఏం చేశారు, అసలు ఆర్డర్ రాకముందు డేట్ వెళ్ళి తనిఖీ చేశా అని చెప్పి ఆన్సర్ ఇచ్చింది.
సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చిన రోజు ఎప్పుడు ఆమె తనిఖీ
ఆవిడ తనిఖీ చేసిన రోజు ఎప్పుడు అంటారా?
అంటే ఎలా వీళ్ళు కలెక్టర్లు డమ్మీలుగా చేసి మొత్తం దోచేశారో. నీకు ఇసుక mafia, Venkatareddy mining, polar bear, నీకు వెంకటరెడ్డి అంటే నీకు అర్థం కాదు.
అర్థమైంది.
పోలార్ బేర్ వెంకటరెడ్డిని పట్టుకొచ్చి అతను ఎక్కడో కోస్టల్ సర్వీసెస్లో ఉన్నాడిని, అతనికి 2 పదవులు అప్పచెప్పేసి మైనింగ్ కార్పొరేషన్కి అతనే, ఆ తర్వాత దీనికి డైరెక్టర్గాను అతన్నే పెట్టుకుని రెండిందాల దోచేశారు. గనుల శాఖ మంత్రిగా ఎవరు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
రామచంద్రారెడ్డి.
ఇష్టారాజ్యంగా అసలు నీకు ఎండీసీ నిండా వీళ్ళ ఉద్యోగస్తులే, ఏది వైసీపీ కార్యకర్తలనే అందులో 80,000, 75,000, లక్ష రూపాయల జీతాలకు పెట్టుకున్నారు.
ఓకే.
కొన్ని వందల మంది నియమించారు నీకు ఏపీఎండిసిలో. ఆ తర్వాత ఈ ఇసుక, ఏది ఈ తవ్వేసినటువంటి ఇసుక నీకు ఎక్స్పోర్ట్, నీకు బంగారం అయిపోయింది ఆంధ్రప్రదేశ్లో ఇసుక. 4,000కు దొరికేది నీకు 40,000కు అమ్మారు. నీకు ఒరిస్సాకి, తెలంగాణకి, కర్ణాటక, తమిళనాడు ఎక్స్పోర్ట్ పెరిగిపోయిన నేపథ్యంలో కట్టుబడి కుదేలైపోయింది. ఇప్పుడు తర్వాత ఇంకొక 2 కంపెనీలు తీసుకొచ్చారు, ప్రతిమ, తర్వాత జీసీకేసి. అంటే అటు జేపీ వెంచర్స్, ఇటు టర్న్కీ, జీసీకేసి, తర్వాత ప్రతిమ. ప్రతిమ అంటే నీకు కేసీఆర్ వాళ్ళు చుట్టాలు. అంటే తెలంగాణకు మరి ఎక్స్పోర్ట్ చేసుకోవాలంటే వాళ్ళు కోఆపరేట్ చేయాలి కదా. అంటే మొత్తం 4 కంపెనీలను అడ్డం పెట్టుకుని వీళ్ళు ఏ విధంగా వాళ్ళ యొక్క పేపర్లు వాడుకుని దోచేశారో, ప్రతి ఎమ్మెల్యే అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఇన్ఛార్జి నీకు వందల కోట్లు కొల్లగొట్టారు. ఇప్పుడు అది మైనింగ్ మాఫియా మీద గవర్నమెంట్ వేసిన శ్వేతపత్రంలో నీకు దగ్గర దగ్గర 20,000 కోట్ల స్కామ్ జరిగిందని బయటపెట్టింది.
ఓకే.
అంటే ఇప్పుడు దీనిపైన ఏసీబీ ఇవాళ విచారణ జరుగుతోంది. ఇప్పుడు వెంకటరెడ్డి పట్టుకొచ్చారు. అతనేంటి, జగన్మోహన్ రెడ్డి ఓడిపోగానే పరారయ్యాడు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు.
అవును.
ఆయన పట్టుకొచ్చారు, అరెస్ట్ చేశారు. సరే బెయిల్ మీద ఉన్నాడు, కండిషన్ బెయిల్ అనుకుంటాను. వచ్చి రోజు వారానికి 2 సార్లు సంతకం పెడుతున్నాడు ఏసీబీ. ఆ తర్వాత ఇప్పుడు దీని మీద సిట్ వేశారు, మీరు చెప్పారు ఇందాక ఇంట్రోలో. దానికి రాజశేఖర్ బాబు, ఏది లిక్కర్ మాఫియా పైన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం, దీనికి కూడా ఎవరు? రాజశేఖర్ రావు.
ఓకే.
అంటే ఈ సిట్టు అసలు పెనం మీద నుంచి ఇప్పుడు పొయ్యిలో పడ్డట్టు అవుదా? ఆ సిట్టు దెబ్బకే గగ్గోలు పెడుతున్నారు, బొబ్బలెక్కాయి.
అవును.
ఇప్పుడు నేరుగా అసలు పొయ్యి మీదే పడ్డట్ట. ఇప్పుడు ఏది, ఇప్పుడు ఈ ఇసుక సిట్టు కూడా విచారణ కనుక ప్రారంభిస్తే మొత్తం మరి వసూలు చేసినటువంటి డబ్బు రోజుకి 8 కోట్లు. మనం చూసాం మద్యంలోనే బంగారం కొన్నారని, ఒక కంపెనీ నుంచే నువ్వు 195 కోట్లు బంగారం తీసుకున్నారని. ఇప్పుడు మరి ఇసుక ఒక్కొక్క రీచి ఇవాళ బంగారు గుడ్ల ఇదేంటంటే బంగారు గుడ్లు బాత, అదేదో కథ గుర్తొస్తుంది.
Sir.
బాతు బంగారు గుడ్ల కథ. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏంటి, ఆ బాతును కోసేసుకున్నాడా? రోజుకో బంగారు గుడ్డు పెట్టేటటువంటి బాతుని జగన్మోహన్ రెడ్డి ఇవాళ అతని యొక్క దురాశ ఇవాళ ఏమైపోయింది? బాతు చచ్చిపోయిన పరిస్థితి.
ఓకే.
ఇవాళ బాతు అంటే ఏంటనమాట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే తన పార్టీని తనే చంపేసుకున్నాడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి.
చంపేసుకునే పరిస్థితి.
అతను మరి ఈ కాఫీ షాప్ యజమాని ఇవాళ దొరికితే బాలం సుధీర్ ఎవరి పేరు చెప్తాడు? రేపో మాపో అతను అరెస్ట్ తప్పదంటున్నారు, అతని కోసం వేట నడుస్తుంది. ఇప్పుడు ఎన్నాళ్ళు అజ్ఞాతంలో ఉంటారు వీళ్ళంతా కూడా. సుధీర్ ఎవరి పేరు చెప్తాడు? వైఎస్ అనిల్ రెడ్డిని ఇప్పుడు పట్టుకొస్తారా కొత్తగా? ఆల్రెడీ మిథున్ రెడ్డి రేపో మాపో అతను పిలుస్తున్నారు ఎంక్వైరీ మద్యం మాఫియాలో. అంటే మద్యం మాఫియాలో మిథున్ రెడ్డి అరెస్ట్ తప్పదు. ఇప్పుడు ఇసుక మాఫియాలో తండ్రి అరెస్ట్ తప్పదా?
ఓకే.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇవాళ ఇందులో A4గా ఉంటాడా? అందులో A4గా కొడుకుంటే ఇందులో A4గా తండ్రి అవుతాడా? ఇసుక మాఫియా మరి ఏ తీరం జరుగుద్దో చూడాలి.
Okay sir, thank you so much.